కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వచ్చానండి. కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి సంబంధించి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ స్వామివారు స్వయంభూ. 300 ఏళ్ల క్రితం ఆయన స్వయంగా వెలిశారు. ఇక్కడ ఎన్నో దోషాలకు పరిహారం లభిస్తుంది. ఆదివారం, మంగళవారం ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలాగే ఆశ్లేష బలి పూజ కూడా ఇక్కడ విశేషంగా జరపబడుతుంది. ఇలా ఎన్నో ప్రత్యేకతలున్న ఈ ఆలయ విశేషాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మరి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఆలయం చూస్తూ అయ్యవారిని ఇక్కడున్న విశేషాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. శ్రీ సుబ్రహ్మణ్యుడే శ్రీ సుబ్బారాయుడిగా వెలసిన క్షేత్రం. శ్రీ సుబ్బారాయుడి నిజరూప దర్శనం. ఈ ఆలయానికి సంబంధించి స్థల పురాణం కూడా ఉంది. 500 ఏళ్ల క్రితం కొత్తూరు గ్రామానికి చెందిన బీరం చెన్నారెడ్డి అనే రైతు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొన్నారట. గట్టెక్కే మార్గాన్ని చూపాలని ఓ బ్రాహ్మణుణ్ణి ఆశ్రయించారు. మాఘశుద్ధ షష్ఠి రోజున పొలం దున్నితే కష్టాలు తొలగిపోతాయని ఆ బ్రాహ్మణుడు చెప్పడం జరిగింది. దీంతో చెన్నారెడ్డి కాడెద్దుల్ని నాగలికి కట్టి పొలం దున్నడం ప్రారంభించారు. ఆ సమయంలో నాగలికి ఉన్నట్టుండి భూమిలో ఏదో అడ్డు తగులుతూ వచ్చింది. ఆ క్షణంలోనే ఆకాశంలో 12 తలల నాగుపాము రూపం ప్రత్యక్షమవుతుంది. ఆ తేజస్సుకు రైతు కంటి చూపుని కోల్పోతాడు. కాసేపటికి చుట్టుపక్కల రైతులొచ్చి నాగలని వెనక్కి లాగి చూస్తారు. అక్కడ 12 శిరస్సుల నాగేంద్రుడి విగ్రహం బయటపడుతుంది. ఒక బాలుడు ప్రత్యక్షమై తాను సుబ్బారాయుణ్ణని, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామినని, 3 రోజుల పాటు తనకి క్షీరాభిషేకం చేస్తే చెన్నారెడ్డికి చూపు వస్తుందని చెప్తాడు. అలా పూజలు చేయగానే చెన్నారెడ్డికి కంటి చూపు వస్తుంది. దీంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి గుడి కట్టాలని గ్రామస్తులంతా కలిసి నిర్ణయించుకుంటారు. స్వామివారిని వేడుకుంటారు. రాత్రి రోకలపోటు తర్వాత మొదలుపెట్టి తెల్లవారుజామున కోడి కూతకు ముందే గుడి నిర్మాణం పూర్తి చేయాలని స్వామివారే చెప్పడం జరుగుతుంది. లేదంటే 7 బలవుతారని హెచ్చరించారట. స్వామివారి స్వయంభు విగ్రహాన్ని నేలపైనే పెట్టి గుడి నిర్మాణాన్ని ప్రారంభిస్తారు. కోడి కూతలోగా ప్రహరీ మాత్రమే పూర్తవుతుంది. పైకప్పు లేని ఆలయం సిద్ధమవుతుంది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పైకప్పు లేని ఆలయంగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. అప్పటిదాకా ఆ గ్రామం కొత్తూరు కాగా స్వామి వెలిసిన తరువాత సుబ్బారాయుడి కొత్తూరుగా మారింది. ఇదే స్థల పురాణం.
స్వామివారి పాదం
పాదం అట్లా అట్లా రుద్దితే కనపడుతుంది మీకు. పాదం పైకి ఉన్నట్టుంటుంది,
కనిపిస్తుందండి. ఇది స్వామివారి పాదం అండి,
బంగారు పాదం.
ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ప్రీతిపాత్రమైన రోజు ఆదివారం. ఎస్ కొత్తూరు గ్రామానికి ప్రతి ఆదివారం కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచి వేలాదిగా భక్తులు తరలివస్తారు. కేవలం ఆదివారం ఒక్కరోజే 6 నుంచి 8 వేల మంది భక్తులు స్వామివారిని సందర్శిస్తారు. ఆ ఒక్కరోజే సుమారు 300 అభిషేకాలు జరుగుతాయి. ఈ స్వామివారిని పూజిస్తే చాలు కోరిన కోరికలు నెరవేరుతాయి అని చెప్తారు. ఇక తమని చల్లగా చూస్తున్న ఆ స్వామి కోసం ఆదివారం ఆచారాన్ని ఆలయం నిర్మించిన సమయంలోనే ప్రారంభించారు గ్రామస్తులు. మామూలుగా మనందరికీ ఆదివారం సెలవు, కానీ ఆ ఊరి మొత్తానికి సెలవండి. కాకపోతే మిగిలిన వారికంటే కాస్త ఎక్కువ సెలవు. ఆదివారం అనగానే అంటే ఆట విడుపుగా భావిస్తూ ఉంటారు. మాంసాహారం తినడం, మద్యపానం, ఎంజాయ్ చేయటం ఇటువంటివన్నీ చేస్తారు. కానీ ఈ ఊరి వారు మాత్రం ఆదివారం రోజున మాంసాహారం ముట్టరు. ఇంకో విశేషం ఏంటో తెలుసా? ఆ ఊర్లో ఎక్కడా కూడా మాంసం అమ్మే దుకాణాలు లేవు. ఒకవేళ మిగిలిన రోజుల్లో మాంసాహారం తినాలన్నా కూడా ఆ ఊర్లో దొరకదట. 6 కిలోమీటర్ల వరకు వెళ్ళి తెచ్చుకోవాల్సిందేట. ఇక అంత్యక్రియలు వంటివి కూడా ఆదివారం రోజున నిర్వహించరు. అంటే ఆదివారం రోజున ఎటువంటివి చేయరు. ఒక్క స్వామివారి అభిషేక కార్యక్రమాలు, స్వామివారి పూజ చేసుకోవటం ఇటువంటివే జరుగుతాయి. ఏడాది పొడవునా ఆదివారాలతో పాటు కార్తీకం, మాఘం, శ్రావణ మాసాల్లో కూడా ఈ ఊరిలోని గ్రామస్తులు మాంసాహారాన్ని ముట్టరట. ఈ కట్టుబాటును ఎవ్వరూ కూడా మీరింది లేదంటే ఈ కట్టుబాటును పాటిస్తూనే వచ్చారట. ఆదివారాలతో కలిపి ఇలా ఏడాదిలో సుమారు 4 నెలల పాటు మాంసాహారానికి దూరంగా ఉంటూ గ్రామస్తులు స్వామిపై తమకున్న భక్తిని చాటుకుంటారు. ఇక ప్రతి ఆదివారం వేలాదిగా వచ్చే భక్తుల కోసం దేవస్థానం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కొత్తూరులో 220 కుటుంబాలున్నాయి. జనాభా మాత్రం సుమారు 1000 మంది వరకు ఉంటారు. ఆదివారం రోజున గ్రామస్తులు ఎవరైనా ఒకవేళ చనిపోతే ఆ రోజు అంత్యక్రియలు నిర్వహించరట. మరుసటి రోజు వరకు కూడా మృతదేహాన్ని ఇంటి వద్దే ఉంచుతారు. అంటే సోమవారం రోజున అంత్యక్రియలు నిర్వహించడం జరుగుతుంది. ఇలా ఈ కట్టుబాట్లన్నీ పాటించడానికి కారణమేంటో తెలుసా? ఈ ఊరిలో కొలువయ్యున్న స్వామివారిపై అపారమైన భక్తే కారణం. ఇక ఆదివారం రోజున వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు వస్తారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు.
ఇక ఈ ఊరికి ఎలా వెళ్ళాలి అని అంటే కర్నూలు జిల్లా బనగానపల్లి మండలం నందివర్గం నుండి ఎస్ కొత్తూరుకి 5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి ఆటోలు వంటి సౌకర్యం కూడా ఉంది కాబట్టి ఆటోల ద్వారా వెళ్ళొచ్చు. లేదంటే కర్నూలు నుంచి మీ సొంత వెహికల్లోనో లేదంటే రెంట్కు తీసుకుని కూడా వెళ్ళొచ్చు. ఆలయ విశేషాలు అంటే ఇక్కడ స్వామివారు ఎలా వెలిసారు ఇవన్నీ కూడా అయ్యవారి మాటల్లో మనం విన్నాం కదండి. చాలా మహిమగల క్షేత్రంగా చెప్తారు. నేను కూడా చాలా విని ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇక ఇక్కడ ప్రత్యేక పూజలు, ఎటువంటి పూజలు జరుగుతాయి, ఎటువంటి కోరికల నిమిత్తం ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు, అది కూడా ఒకసారి వివరంగా చెప్పండి.
ప్రత్యేక పూజలు అంటే ఇప్పుడు మనకు స్వామివారి మెయిన్ ఇక్కడ ఆదివారం వెలిసినాడు కాబట్టి ప్రతి ఆదివారం ఉదయం స్వామివారికి బ్రహ్మముహూర్తంలో అంటే 3 గంటల నుంచి 3:30 ఆ సమయం నుంచి 4:45 వరకు స్వామివారి రుద్రాభిషేకము. ఎక్కువ సర్పరూపం కాబట్టి స్వామివారికి మేము సర్పసూక్తంతో ఎక్కువ చేస్తూ ఉంటాం.
సర్పసూక్తం.
తెల్లవారుజామున వేకుజామున రుద్రాభిషేకం సర్పసూక్తంతో పంచామృతాభిషేకం చేస్తూ ఆ తర్వాత మహామంగళారతి ఇచ్చి అది అప్పటికి దేవస్థానం పూజలు అయిపోతాయి. 4:45 తెల్లవారుజామున 5 గంటల నుంచి ప్రతి ఆదివారం భక్తులకు ఆర్జిత సేవలు అనగా అభిషేకాలు, దర్శనము, అర్చనలు ఇవి కొనసాగుతాయి. మనకు
ఆదివారం అనేది విశేష పూజలు ఎక్కువగా జరుగుతాయి.
ఆదివారం రోజు కాబట్టి వేకుజాము నుంచి భక్తులు 5 గంటల నుంచే సుమారుగా వచ్చేస్తారు. మనకు వచ్చి అభిషేకాలు చేసుకుని వాళ్ళ మొక్కులు అంటే మనం ఇందాక చెప్తున్నాం కదా, ఈ యొక్క ఈ నాగదోషాలు, వాళ్ళ పిల్లలకు యొక్క వివాహాలు, ఉద్యోగాలు, ఈ యొక్క సంతానం సంబంధించి మెయిన్ ఎక్కువ ఇవే ఉంటాయి.
అవే ఉంటాయి.
ఇక్కడ స్వామి సర్పరూపానికి అభిషేకం చేసుకుంటే నెరవేరుతాయని వాళ్ళ నమ్మకంతో స్వామివారికి అట్లా ఆదివారం రోజు మనకు దగ్గర దగ్గర 300 అభిషేకాలు ఉంటాయి. ప్రతి ఆదివారము 300 అభిషేకాలు ఉంటాయి.
ఆదివారం 300 దాకా అభిషేకాలు.
అలా చేస్తూ మళ్ళీ మధ్యాహ్నం 1 గంటకు విరామం, మళ్ళీ స్వామివారికి 1 గంటకు అభిషేకము, మహానైవేద్యం ఉంటుంది. మహానైవేద్యం పెట్టిన తర్వాత యథావిధిగా మళ్ళీ భక్తులకు అభిషేకాలు, దర్శనాలు కొనసాగుతాయి. మళ్ళీ సాయంత్రం 7:30కు మళ్ళీ నైవేద్యం ఉంటుంది. నైవేద్యం 7:30కు పెట్టి మళ్ళీ ఆహారం ఇచ్చేసి స్వామివారికి టెంపుల్ క్లోజ్ చేస్తాం. అదే ప్రతిరోజు కూడా మామూలుగా 5 గంటలకు గుడి తెరుస్తాం. 6 గంటలకల్లా మన దేవస్థానం పూజ అయిపోతే 6 నుంచి భక్తులకు ఉంటుంది. మళ్ళీ 7:30 ఉదయం స్వామివారికి గుడాన్నం కానీ చక్కెరాన్నం కానీ మళ్ళీ నైవేద్యం ఉంటుంది. మళ్ళీ యథావిధిగా మధ్యాహ్నం స్వామివారికి అభిషేకం ఉంటుంది. మళ్ళీ 1 గంట గుడి క్లోజ్ చేసి మధ్య రోజులు కూడా మళ్ళీ 3 గంటలకు తెరిచి 3 గంటల నుంచి మళ్ళీ ఉంటాయి. మళ్ళీ యథావిధిగా దర్శనాలు ఉంటాయి.
భక్తుల దర్శనాలు
మళ్ళీ సాయంత్రం ప్రతిరోజు మామూలుగా 7:30కు అభిషేకం, నైవేద్యం ఉంటుంది.
ఇవి ప్రతిరోజు ఉంటాయి. మనకి ప్రత్యేకంగా ఆదివారం స్వామివారు వెలిసారు కాబట్టి ఆదివారం ఇక్కడ ప్రాముఖ్యత అండి. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన అంటే మనం మంగళవారం ఎక్కువగా చేస్తూ ఉంటాం. అంటే అన్ని దోషాల నిమిత్తం సంతానం కలగాలన్నా మంగళవారాలు అది ఉపవాసం ఉండమని చెప్తూ ఉంటారు.
మనకి ఆదివారం తర్వాత ప్రత్యేక రోజు మళ్ళీ మంగళవారం. ఇక్కడ మంగళవారం కూడా వేకుజాము నుంచే యథావిధిగా 5 గంటలకు స్వామివారికి అభిషేకాలు చేసి తర్వాత భక్తులకు అభిషేకాలు, దర్శనాలు జరుగుతాయి.
మంగళవారమే.
ఇక్కడ మంగళవారం మనకు ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు కాళహస్తి మాదిరి ఇక్కడ కూడా స్వామివారికి రాహుకాల పూజలు చేస్తాం. ప్రతి మంగళవారం మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు రాహుకాలంలో మనకు ఒక 150 అభిషేకాలు ఉంటాయి.
అంటే కేవలం ఓన్లీ పర్టికులర్ దోషాలే, ఈ యొక్క సంతానము, నాగదోషం, ఈ యొక్క రుణ బాధలు, ఉద్యోగాలకు సంబంధించి కాలసర్ప దోషం ఉన్న వాళ్ళు ఇక్కడ స్వామివారికి ఉపవాసంతో వస్తారు భక్తులు.
దోషాల నిమిత్తం అభిషేకం.
ఆ రోజు వచ్చి తడిబట్టలతో స్నానం చేసి గర్భగుడికి 108 ప్రదక్షిణలు చేస్తారు. 108 ప్రదక్షిణలు చేసి ఆ యొక్క 3 నుంచి 4:30 రాహుకాల ఈ గంటన్నర సమయ కాలంలో అందరూ కూడా అభిషేకాలు చేయించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్తారు. కాబట్టి రాహుకాల పూజలు ఇక్కడ బాగా ప్రత్యేకత అయినాయి కూడా, వాళ్ళ కోరికలు నెరవేరినాయి, బాగా సక్సెస్ అయినాయి.
ప్రత్యేకత.
ఎక్కువ పెరగడానికి కారణం కూడా ప్రతి ఒక్కరికి స్వామివారికి రాహుకాలం తిరిగిన తర్వాత ఒక 3 నెలలకు 6 నెలల్లో వాళ్ళు అనుకునే కోరికలు నెరవేరడం ఆ విధంగా జరిగాయి. మంగళవారం ఇది ప్రత్యేకత రాహుకాల పూజలు.
ఇక్కడ చాలా ప్రత్యేక అంటే విశేషంగా మంగళవారం రాహుకాల పూజ విశేషం అండి. అనేక రకాల దోషాలతోటి మనం బాధపడుతుంది. ఇది కలియుగం. ఎన్నో దోషాలు, వివాహంలో ఆలస్యం కావటం, సంతానం కలగడంలో ఆలస్యం, అప్పుల బాధలు ఉండడం, భార్యాభర్త మధ్యన సఖ్యత లేకపోవడం, వీటన్నిటికీ కూడా కారణంగా ఎక్కువగా నాగేంద్రుడు పూజ చేయమని చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనకి వీటి నుంచి విముక్తి లభిస్తుందని.
అవును.
చాలా మహిమాన్వితమైన క్షేత్రం అండి. ఈ క్షేత్రానికి ఎలా రావాలి, అలాగే ఆలయ మిగతా పరిసరాలు అన్నీ కూడా నేను మరొక వీడియోలో చూపిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. Thank you.
ఓం శరణం.
స్వామివారి గర్భాలయానికి గోపురం అనేదే ఉండదు. గత 300 సంవత్సరాలకు పైగానే ఈ ఆలయానికి గోపురం లేదు. ఎండైనా వానైనా సరే స్వామివారి ప్రతిమపై నేరుగా పడాల్సిందే. సాధారణంగా మనం ఏ ఆలయాలకు వెళ్ళినా ఆలయంలో మహిమగల స్వామి విగ్రహ రూపంలో, అంటే దేవతైనా సరే విగ్రహ రూపంలో కొలువై ఉంటారు. అంతేకాదు, మరికొన్ని దేవాలయాలను చూస్తే అద్భుతమైన శిలాఖండాలు ఆలయ గుడి గోపురంపై దర్శనమిస్తుంటాయి. నిజం చెప్పాలంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అన్న విధంగా అద్భుతమైన శిలా శాసనాలతో గుడి గోపురాలు అందంగా ఉంటాయి. కానీ ఈ ఊర్లో మాత్రం స్వామివారి గర్భాలయానికి గోపురం అనేదే ఉండదు. ఈ ఆలయానికి సంబంధించి 300 సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. కొలచిన వారికి కొంగు బంగారు గావించే మహిమగల కొత్తూరు సుబ్బారాయుడు ఇక్కడ స్వయంభూగా నాగదేవత ప్రతిమతో కొలువై భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. అసలు ఈ ప్రాంతానికి కొత్తూరు సుబ్బారాయుడు అనే పేరు ఎలా వచ్చింది అనంటే, మొదట ఇప్పుడు ఉన్నటువంటి కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణమంతా కూడా పచ్చనైన పొలాలతో నిండి ఉండేది. అయితే సమీపంలోని చిన్న గగుటూరు అనే గ్రామం ఉండేదిట. బీరం చిన్నారెడ్డి ఘటన జరిగిన తర్వాత, అంటే ఇక్కడ మనం ఒక కథ చెప్పుకున్నాం కదా, ఆయన ఆలయం నిర్మించారు. అలాగే నాగలతో దున్నుతున్నప్పుడు స్వామివారి విగ్రహం ఆ నాగలికి తగిలిందని ఇవన్నీ మనం చెప్పుకున్నాం కదా. ఆ సంఘటన తర్వాత ఇక్కడ కొత్తగా ఒక ఊరు నిర్మించారట. కాలక్రమేణా అది కొత్తూరుగా మారింది.
ఆ తరువాత బీరం చిన్నారెడ్డి స్వామివారికి ఒక ఆలయం నిర్మించాలనే సంకల్పంతో స్వామివారి ఆజ్ఞ వలన స్వామివారికి సూర్యకాంతి మరియు వర్షం డైరెక్ట్గా అంటే స్వామివారి మీద పడే విధంగా ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ స్వామివారు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిగా దర్శనమిస్తున్నారు. ఆశ్లేష బలి పూజ. ఆశ్లేష బలి పూజ అనేది ఏంటంటే ఎన్నో దోషాలకి నివృత్తి కోసం జరిపిస్తూ ఉంటారండి. మనం ఆ పూజ చేసుకోవాలంటే చాలా వరకు కూడా మనకి కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుర్తుకొస్తారు. అంత దూరం వెళ్ళి మనం కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఈ పూజ చేసుకోవడం జరుగుతుంది. కానీ మన తెలుగు రాష్ట్రంలో కర్నూలు జిల్లాలోనే అటువంటి అద్భుతమైన క్షేత్రం ఇక్కడ స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు స్వయంభూ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఆలయంలో ఆశ్లేష బలి పూజలు చాలా విశేషంగా జరుగుతాయి. అవన్నీ కూడా మనం అయ్యవారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు కుక్కీలోనే మనం ఎక్కువగా ఆశ్లేష బలి పూజ అంటే అక్కడే జరుపుతూ ఉంటాం.
అవును,
కానీ ఇక్కడ ఈ క్షేత్రంలో జరుగుతుందని నాకు ఇప్పుడే తెలిసింది.
స్వయంభుగా వెలిసి ఉన్న శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము. ఇక్కడ స్వయంభుగా వెలిసాడు స్వామివారు. ఆయన క్షేత్రంలో ఇక్కడ ఆశ్లేష బలి పూజకు స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించాము. ఇక్కడ 3 మంగళవారాలు ఈయన చేసుకున్నారంటే ఇక్కడ ఏ దోషం ఉన్నా కానీ తెలియపోతుంది.
ఎటువంటి దోష అంటే ఆశ్లేష బలి పూజ అంటేనే మామూలుగా మనం దోష నివృత్తి కోసం చేస్తూ
ఎటువంటి దోషం చాలా పవిత్రమైన దోష నివృత్తి కోసం. ఈ దోషాన్ని మనం చేయించుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఇక్కడ సింపుల్గా వాళ్ళు శక్తి ఉన్నంత వరకు వాళ్ళు చేసుకోవచ్చు.
అంటే ఈ ప్రత్యేకమైన రోజులు అంటే ఏమైనా ఉన్నాయండి చేసుకోవడానికి?
ఈయనకు ఆదివారం, మంగళవారం,
ఆదివారం మంగళవారం భక్తులు ఎవరు వచ్చినా చేస్తారు.
షష్ఠి, కృతికా నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, ఇటువంటి రోజుల్లో సుబ్రహ్మణ్య స్వామిని ఏ రోజు దర్శించుకున్నా పవిత్రమైన, చాలా పవిత్రంగా నేను నిష్ఠానుతాలతో దర్శించుకుంటే ఏదైనా కానీ కోరిన వారికి కొంగు బంగారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అచ్చా.
ఇక్కడ ఏదైనా ఆర్థికంగానే, అనారోగ్యంగా కానీ, ఏది సంతానం కానీ, వివాహ విషయం, అనేక అనేక విషయాల్లో సుబ్రహ్మణ్య స్వామిని తగిలిన వారికి ఏ దోషమైనా తొలగిపోతుంది.
సంతాన విషయం, వివాహ విషయం అవే కదండి సమస్యలు.
ఏదైనా కానీ, ఏ కోరిక అయినా కానీ ఆయన నమ్మి ఆయన మీద భారం చేసినారంటే కంపల్సరీ నెరవేరుతుంది. అది
ఇప్పుడు ఈ ఆశ్లేష బలి పూజ చేయించుకోవాలంటే ముందుగా ఎవరైనా ఫోన్ చేసి మీకు చెప్పాలా?
ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు, అప్పటికప్పుడు వచ్చినా చేయవచ్చు.
అప్పటికప్పుడు వచ్చినా కూడా చేస్తా చెయ్యొచ్చు. ఈ విగ్రహం మనకి
ఎర్రటి పూలు, ఒక పూలమాల, పాలు స్వామివారికి, ఒక 3 రకాల ఇతరునే పండ్లు, నూగువిండి, చలివిండి, పెసరబేడలు చేసుకుని వస్తే చాలు.
ఆశ్లేష బలి పూజ నిమిత్తం మీరు కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే అంత దూరం మీరు అటు క్షేత్రాన్ని దర్శించండి. కానీ సాధారణంగా అక్కడికే పెడుతూ ఉంటాం. కానీ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఇక్కడ స్వయంభూ ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతుంది. అయ్యవారు చెప్తున్నారు ఎంతో మందికి ఎన్నో సమస్యలు పరిష్కారం అయ్యాయండి ఇక్కడ పూజ చేయించుకుంటే. ఆదివారం మంగళవారం కృత్తికా నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం రోజున ఈ పూజ స్పెషల్గా చేయడం జరుగుతుందండి.
ఆదివారం, మంగళవారం, కృతిక ఆశ్లేష నక్షత్రం
మనకి పెద్ద హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు పెద్ద దూరం కూడా ఏమీ కాదు,
హైదరాబాద్, కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కడి నుంచి వస్తారు.
అక్కడి నుంచి కూడా వస్తారు. మామూలుగా అయితే ఆదివారం మంగళవారం అసలు ఆలయంలో ఖాళీ ఉండదండి, చాలా ఎక్కువగా కిటకిటలాడుతుంటుంది. విశేషమైన రోజులు ఆ రోజులు.
విశేషమైన రోజు. ప్రతిరోజు ఏంటంటే అగస్త్య మునీశ్వరుడు తపస్సు చేస్తుండగా ఆయన తపస్సును భంగం చేయగా వాళ్ళమ్మ పార్వతీదేవి శాపం పెట్టేసింది. ఆయన నువ్వు ఇక్కడ భూలోకంలో నువ్వు ఇక్కడ పనికిరావు, ఆయన పెద్దవాడు మునీశ్వరుడు, ఆయన తపస్సును భంగం చేసినావు, నువ్వు ఇక్కడ పనికిరావు అని చెప్పేసి ఎమ్మడే శిక్ష వేసింది. అక్కడ భూలోకంలో భక్తులు దోషాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. నిన్ను తగిలిన వారికల్లా ఏ దోషమైనా తొలగిపోతుంది, ఏ కోరికైనా నెరవేరుతుంది, సంతానం కాని వాళ్ళకి సంతానం అవుతుంది, మ్యారేజ్ అయిన వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, అనారోగ్యంగా ఆర్థికంగా ఏ విధంగా ఏ సమస్యలైనా తొలగిపోతాయి, మనసారా నిన్ను కోరుకుంటే అన్నీ తొలగిపోతాయి నాయన అని చెప్పేసి వాళ్ళమ్మ శాపం పెట్టింది. 12 శిష్యుల ఆకారంలో స్వామి వెలిశాడు ఇక్కడ.
స్వామి స్వయంభుగా వెలవడం జరిగింది.
స్వయంభుగా వెలిశాడు. ఈయనకి ఇద్దరు భార్యలు, శ్రీవల్లి, దేవసేన.
దేవసేన. అచ్చా, కళ్యాణం లాంటివి కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయండి, అది
ఇక్కడ కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా కానీ మొక్కుబడి ఉండేవాళ్ళు కళ్యాణం చేయించుకుంటూ ఉంటారు.
చేయించుకుంటూ ఉంటారు అన్నీనండి. ఇప్పుడు మనకి కృష్ణా జిల్లాలో మోపిదేవి క్షేత్రంలో ఏ విధంగా అయితే జరుగుతాయో ఇటువైపు అంటే మన కడప, కర్నూలు, అనంతపురం ఈ డిస్ట్రిక్ట్ వాళ్ళందరికీ కూడా ఈ ఆలయం మనకి అంటే మోపిదేవిలో జరిగే అన్ని విశేష పూజలు కూడా ఇక్కడ జరుగుతాయి.
అన్ని విశేష పూజలు జరుగుతాయి.
ఓకే అండి, thank you.
ధన్యవాదాలు.
ఇక ఈ ఆలయానికి సంబంధించిన ప్రత్యేక ఆకర్షణలు ఏంటంటే వేప చెట్టు కింద నాగ సన్నిధి అంటే నింబ వృక్షం తప్పకుండా చూసి తీరాలి, దర్శనం చేసుకోవాలి. సర్పరూపంలో ఉన్న స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఇక సుబ్బారాయ కొత్తూరులో జరిపే పండుగలు ఏంటంటే నాగ చతుర్థి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి, నాగ పంచమి ఇటువంటివన్నీ కూడా చాలా వైభవంగా జరుపుతారు. ఈ పవిత్రమైన రోజుల్లో ఈ ఆలయానికి రాష్ట్రం నలుమూలల నుండి కూడా భక్తులు తరలి వస్తారు. నువ్వుల చిమ్మీని తయారు చేసి ప్రసాదంగా పంపిణీ చేస్తారు. సర్పరూపంలో ఉన్న స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి బహిరంగ ప్రదేశంలో ప్రతిరోజు కూడా పూజలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆదివారం రోజున 8,000 నుంచి 10,000 మందికి పైగా భక్తులు తరలి వస్తారు. ఇక ఆ తరువాత మంగళవారం రోజున కూడా ఇదే మాదిరిగా రద్దీ ఉంటుంది. మిగిలిన రోజుల్లో కూడా రద్దీ ఉంటుంది, కానీ ఇంతగా కాదు. ఆదివారం రోజున ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. అంటే ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా స్వామివారికి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇక సంతానం లేమితో బాధపడుతున్నవారు, వివాహంలో ఆటంకాలున్నవారు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేనివారు, ఆర్థిక ఇబ్బందులతోటి సతమతమవుతున్నవారు, వ్యాపారంలో అభివృద్ధి లేక ఇబ్బందులు పడుతున్నవారు, ఇటువంటి వారందరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారికి అభిషేకం చేసుకుని మొక్కుకుని వెడతారట. తప్పకుండా వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని ఇక్కడున్న అయ్యవారు చెప్పడం జరిగింది. మీరు ఈ ఆలయానికి సంబంధించి ప్లాన్ చేసుకుంటే దగ్గరలోనే మహానంది ఆలయం, అలంపూర్ జోగులాంబదేవి ఆలయం, కర్నూలు షిరిడి సాయిబాబా దేవాలయం, ఇంకా చెప్పాలంటే కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి ఒక్క 10 కిలోమీటర్ల దూరంలోనే నందవరం చౌడేశ్వరీదేవి ఆలయం కూడా ఉంది. చాలా మహిమాన్వితమైన అమ్మవారు. నేను మరొక వీడియోలో ఈ అమ్మవారికి సంబంధించిన విశేషాలు కూడా అందజేస్తాను. మీరు కర్నూలుకు చేరుకుంటే ఈ పుణ్యక్షేత్రాలన్నీ కూడా ప్లాన్ చేసుకుని చక్కగా వెళ్ళొచ్చు.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరొక వీడియోలో నందవరం శ్రీ చౌడేశ్వరీదేవి ఆలయ విశేషాలు, అలాగే ఆ ఆలయానికి సంబంధించిన కథనం ఇవన్నీ కూడా తెలుసుకుందాం. నమస్తే. చూసారు కదండి స్వామివారి ఆలయం ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ అభిషేకం కానీ అలాగే ప్రత్యేక పూజలు కానీ ఎంతో భక్తి శ్రద్ధలతోటి నిర్వహించబడతాయి. కానీ ఈ ఆలయాన్ని ఇంకొంచెం డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మనం కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి మరీ ఆశ్లేష బలి పూజలు చేసుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో జరిగే ఆశ్లేష బలి పూజ ఇక్కడ జరుగుతుందండి. కృత్తికా నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, మంగళవారం, ఆదివారం ఈ ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఎటువంటి మీరు ముందుగా ఏమీ ఫోన్ అవసరం లేదు, డైరెక్ట్ వచ్చేసినా కూడా చేస్తారు. అన్ని విశేషాలు మనం అయ్యవార్ల మాటల్లో విన్నాం కదండి. ఇటువంటి మహిమాన్వితమైన క్షేత్రాన్ని అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దర్శించండి, చాలా బాగుంది. ఇక ఇక్కడ ఏదైతే కోరుకుంటామో అది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్తారు. స్వయంగా భక్తుల మాటల్లోనే నేను ఇవన్నీ కూడా తెలుసుకున్నాను. మరి ఇటువంటి మహిమాన్వితమైన ఆలయాలు నేను ఇంకా అందించాలంటే ఇటువంటి వీడియోలు మీరు ఆదరించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.